వరద ముంపు నుండి శాశ్వత పరిష్కారం చేయండి అంటూ అధికారులను, ప్రజాప్రతినిధులను వేడుకుంటున్న గ్రామ ప్రజలు. ప్రతి సంవత్సరం కోరుకొండ మండలం ఎగువ ప్రాంతాల్లో వర్షం పడటం వల్ల దిగు ప్రాంతమైన శ్రీరంగపట్నం గ్రామం ప్రతి సంవత్సరం వరదలకు గురవుతోంది. కానీ ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ రావడం వల్ల అధిక వరదల వల్ల గత ఇరవై ఐదు రోజుల నుంచి నాలుగు రోజులకు ఒకసారి ఈ గ్రామానికి వరద రావడం జరుగుతోంది. ఇలాంటి పరిస్థితి ఎన్నడూ లేదని, ఇటువంటి వరద ఎప్పుడు శ్రీరంగపట్నం గ్రామానికి రాలేదని ప్రజలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఈ గ్రామంలో ఇసుక బస్తాలు వేయడం, గండ్లు కట్టడం కాకుండా శాశ్వత పరిష్కారం చూడాలని ప్రజలు కోరుతున్నారు.
అంజీ welcome to Y N C Y N C ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో ఉన్నాం. ఈ రోజు మనం చూస్తున్నాం, మరి గత కొద్ది రోజుల నుంచి కూడా ఈ శ్రీరంగపట్నానికి ఈ నీటి మునగడం మాత్రం కంపల్సరీగా జరుగుతుంది. ప్రతి ఏ సంవత్సరం లేనిది ఈ సంవత్సరం భారీగా వరదలు రావడం కూడా ఇదే మొట్టమొదటిసారి అని కూడా ప్రజలందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఈ గ్రామానికి అంటే పైన కురిసిన ప్రాంతాల్లో వరద ముంపు నీరు అంతా కూడా ఈ లోతట్టు ప్రాంతం శ్రీరంగపట్నానికి ఇచ్చేసి ఈ గ్రామం ఎప్పుడు కూడా ముంపు గురవుతాం కూడా మనం చాలా చూస్తున్నాం చూస్తున్నాం ఇప్పుడు డాన్ మేంచి నుంచి కూడా ఈ నీరు మరి వేగవంతంగా వెళ్తుంది. కనీసం ప్రయాణికులు వెళ్ళడానికి కూడా వీలు లేకుండా ప్ర ప్రయాణికులు వెళ్ళడానికి కూడా వీలు లేని పరిస్థితులు కూడా ఈ యొక్క వాటర్ చాలా స్పీడ్ గా వెళ్తుంది. మరి ఈ శ్రీరంగపట్నానికి ప్రతి సంవత్సరం కూడా ఈ వరద ముంపు మాత్రం గురవుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ వరద ముంపు చాలా ఎక్కువగా వస్తుందని కూడా ప్రజలు ఆవేదన చెందుతున్నారు. మన ముందు చాలా మంది ఉన్నారు, కొంతమందిని అడుగుదాం. YNC YNC ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో ఉన్నాం. ఈ రోజు మనం చూస్తున్నాం, మరి గత కొద్ది రోజుల నుంచి కూడా ఈ శ్రీరంగపట్నానికి ఈ నీటి మునగడం మాత్రం కంపల్సరీగా జరుగుతుంది. ప్రతి ఏ సంవత్సరం లేనిది ఈ సంవత్సరం భారీగా వరదలు రావడం కూడా ఇదే మొట్టమొదటిసారి అని కూడా ప్రజలందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఈ గ్రామానికి అంటే పైన కురిసిన ప్రాంతాల్లో వరద ముంపు నీరు అంతా కూడా ఈ లోతట్టు ప్రాంతం శ్రీరంగపట్నానికి ఇచ్చేసి ఈ గ్రామం ఎప్పుడు కూడా ముంపు గురవుతాం కూడా మనం చాలా చూస్తున్నాం చూస్తున్నాం ఇప్పుడు డాన్ మేంచి నుంచి కూడా ఈ నీరు మరి వేగవంతంగా వెళ్తుంది. కనీసం ప్రయాణికులు వెళ్ళడానికి కూడా వీలు లేకుండా ప్ర ప్రయాణికులు వెళ్ళడానికి కూడా వీలు లేని పరిస్థితులు కూడా ఈ యొక్క వాటర్ చాలా స్పీడ్ గా వెళ్తుంది. మరి ఈ శ్రీరంగపట్నానికి ప్రతి సంవత్సరం కూడా ఈ వరద ముంపు మాత్రం గురవుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ వరద ముంపు చాలా ఎక్కువగా వస్తుందని కూడా ప్రజలు ఆవేదన చెందుతున్నారు. మన ముందు చాలా మంది ఉన్నారు, కొంతమందిని అడుగుదాం. చెప్పు. ప్రతి సంవత్సరం ఒకసారి చెప్పు. మరి ప్రతి సంవత్సరం ఇదే పరిస్థితిలో ఈ గ్రామానికి మరి ఈ వరద ముంపు గురవడం జరుగుతుంది. మరి స్థానికులు గత కొద్ది రోజుల నుంచి కూడా ఈ శ్రీరంగపట్నం వరదలు ఇచ్చేసి చూస్తున్నారు. కానీ దీనికి శాశ్వత పరిష్కారం అంటూ మాత్రం ఏమీ జరుగుతలేదు. ఎందుకంటే అక్కడ సూరంపాలెం ప్రాజెక్టులో నీటి మట్టం పెరిగిన వెంటనే వదలడం వల్ల ఈ గ్రామానికి ముంపుకు జరుగుతుంది. అదే విధంగా నెల్లిపూడి కాలం వచ్చినట్లయితే ఈ గ్రామానికి కూడా ముంపు ఎక్కువగా ఉంటుందని కూడా ప్రజలు తెలియజేస్తున్నారు. అసలు గతంలో అయితే ఈ సూరంపాలెం ప్రాజెక్టులో వచ్చిన నీరు కానీ నెల్లిపూడి పోలవరం ప్రాజెక్టు కాలంలోకి వదిలేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే పోలవరం ప్రాజెక్టుకు నీరు వదలకపోవడం వల్లే ఈ గ్రామంలో నీరు ఎక్కువగా రావడం జరుగుతుంది. మరి అదే విధంగా ఈ గ్రామంలో గ్రామానికి ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఉంటుందా ఏంటి?
ఈ గ్రామానికి శాశ్వత పరిష్కారం అంటూ ఏమి లేదని ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఇయర్ రాబుతులకి టైం రాబుతులకి ఇలాగే వరద వచ్చి మొత్తం మా ఇల్లు కానించి ప్రతిదీ కూడా కొట్టుకుపోతుంది, పంటలు పోతున్నాయి, ఊరంతా కూడా ప్రతి సంవత్సరం ఇదే మాకు పరిస్థితి.
మరి అధికారులు ఎవరైనా వచ్చి మీకు సంప్రదిస్తున్నారా?
అధికారులు వస్తున్నారు, కాలువ శుభ్రం చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, అంతే. గంటలు కడుతున్నారు. దీనికి శాశ్వత పరిష్కారం అంటూ ఏమీ లేదు. శాశ్వత పరిష్కారం కల్పించాలని ప్రభుత్వాన్ని అందరం కోరుకుంటున్నాం.
మరి చూశారు కదండి ప్రజలందరూ కూడా ఈ యొక్క మనకి గండ్లు కట్టడం, కాలువలు శుభ్రం చేయడమే కాదండి దీనికి.
గత నెల పదిహేను రోజుల నుంచి శ్రీరంగపట్నాన్ని ఈ వరద ముంపు చాలా వేధిస్తుంది. ఈ పల్ల ప్రాంతం వాళ్ళందరూ జలమయం అవడం వల్ల ఈ ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ ఇది ఆయన మన మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారు తెచ్చిన పనులు పూర్తయితే ఈ వరద ముప్పు తగ్గును. కానీ ఆయన చేసిన పనులు ఇప్పుడు ప్రభుత్వాన్ని పెడచెవిన పె పెడుతుంది కాబట్టి ఆ పనులు చేస్తేనే ఈ వరద ముంపును తగ్గించడానికి అవకాశం ఉంటుంది. అంతే తప్ప వేరే వేరే ప్రత్యామ్నాయ మార్గాలు ఏమీ లేవు. ఆయన ఎంతో కృషి చేసి గోదావరిలోకి రీ స్కీమ్ని ఒకటి తీసుకొచ్చారు, శాంక్షన్ చేపించారు. గత ప్రభుత్వంలో ఆయన చేసిన అభివృద్ధి అంటూ మనకి కనపడును. కానీ బ్యాడ్ లక్ మనకి దానివల్ల రాలేదు. కాబట్టి ప్రస్తుతం ప్రభుత్వం అయినా సరే ఈ వరద ముంపుని అరికట్టడానికి ఆయన తెచ్చిన ప్రతిపాదనలు పెడచెవిన పెట్టకుండా కంపల్సరీగా ఆ ప్రతిపాదనలు పూర్తి చేస్తే ఈ సంవత్సరం కాకపోయినా నెక్స్ట్ ఇయర్ అయినా ఈ వరద ముంపుని ప్రజలు వరద ముంపు నుంచి ప్రజలు కాపాడగలం కాపాడుకోగలమని విజ్ఞప్తి చేస్తున్నాం.
మరి చూసాం కదండి, ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ గ్రామంలో ఎప్పుడు ఉండే వరదలు అలా పడుతూనే ఉన్నాయి. ఈ వరదల వల్ల పంటలు నష్టపోతున్నారు, రైతులు నష్టపోతున్నారు, వ్యాపారస్తులు అందరూ నష్టపోతున్నారు. కాబట్టి ఈ కోరుకొండ మండలంలో శ్రీరంగపట్నానికి ప్రతి సంవత్సరం ఏటా ఇదే తంతుగా నడుస్తుంది. కాబట్టి అధికారులు, నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా దయచేసి ఈ గ్రామాన్ని శాశ్వత పరిష్కారం ఇవ్వాలని కోరుతున్నారు. YNC ప్రేక్షకులతో నమస్కారం. మీ రాంబాబు.